lakshmidevi ఎక్కడ ఉంటుంది అని నారదుడు శ్రీ మహావిష్ణువుని అడుగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు lakshmidevi ఎక్కడ ఎక్కడ ఉంటుందో చెప్పారు. అవి ఏమిటంటే, అఖిల విశ్వం సమస్త ప్రాణులు నా అధీనంలో ఉంటే నేను నా భక్తుల అధీనంలో ఉంటాను. మీరు నా భక్తులు కనుక మీకు పరమైశ్వర్యాన్ని అందించే అచల లక్ష్మిని ప్రసాదిస్తాను. అయితే దానికి ముందుగా నేను చెప్పబోయే మాటలు వినండి అంటూ లక్ష్మి ఎవరెవరి వద్ద ఉంటుందో ఎవరి వద్ద ఉండదో వివరించారు. లక్ష్మిని కోరుకునే వారందరూ తప్పకుండా దృష్టిలో ఉంచుకోవలసిన విషయాలు ఇవి. భగవద్భక్తులపై కోపగించే వారి గృహంలో లక్ష్మీదేవే కాదు, శ్రీహరి కూడా ఉండడు. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుని అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట lakshmidevi నివసించదు. ఇల్లు కలకలలాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంట తడి పెట్టిన చోట, విష్ణువును ఆరాధించకుండా ఏకాదశి మరియు జన్మాష్టమి రోజులలో భోజనం చేసేవారి ఇంట లక్ష్మి నివసించదు. హృదయములో పవిత్రత లోపించిన, ఇతరులను హింసిస్తున్న, ఉత్తములను నిందిస్తున్న లక్ష్మి ఆ ఇంటిలో నుంచి పారిపోతుంది. అనవసరంగా గడ్డి పరకలను తెంచిన, చెట్లను కూలగొట్టిన లక్ష్మీ కటాక్షం లోపిస్తుంది. నిరాశావాదులను, సూర్యోదయ సమయంలో భోజనం చేసేవాని, తడి పాదాలతో నిద్రపోయేవారిని, వివస్త్రులై నిద్రపోయేవారిని, తలకిందులుగా మాట్లాడేవారిని, తమ తలకు రాసుకున్న నూనెను ఇతరులకు అంటించే వారిని కూడా లక్ష్మి వరించదు. శ్రీహరి దివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మి విరజిల్లుతుంది. ఇలా శ్రీహరి లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుందో ఎలా కలగదో చెప్పారు. సంపద మన అధీనంలో ఉండాలి గాని మనం సంపద ఆధీనంలో ఉండకూడదు. ఏ కాస్త గర్వించినా అహంకారము చూపినా ఐశ్వర్యము జారిపోతుంది. సద్వినియోగమే సంపద పరమార్థము. అది విస్మరించిన లక్ష్మి వీడిపోతుంది. ఇదే శ్రీ మహాలక్ష్మి కటాక్ష రహస్యము. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.